హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న గొప్ప కృపను బట్టి వందనాలు, స్తోత్రం. యెహెజ్కేలు యొక్క ప్రవచనం ఇజ్రాయేల్ దేశానికి ఎంతగా ఆ అభివృద్ధి పరచడానికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వచ్చిన ఇజ్రాయెల్ ప్రపంచాన్ని ఎంత చక్కగా నడిపించడానికి దేవాది దేవుడు ముందుగానే ప్రవచనాలన్నీ నెరవేర్చేటట్టు ప్రవచించిన ప్రవక్తలందరి ప్రవచనాలను ఎంత చక్కగా ఇజ్రాయెల్ పక్షాన దేవుడు నెరవేర్చిండు. ఈరోజు ఆయన ఆత్మతో ముద్రింపబడ్డ నీ నా జీవితానికి కూడా ఆయన ఎంత చక్కగా వాటిని నెరవేరుస్తుండు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళు చెరకు వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత కూడా దేవాది దేవుని మాట వినట్టరు అంటే వినడానికి ఎక్కడ వారికి ఆస్కారం లేదు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళు భక్తిగా దేవుని పనులు చేస్తారు అంటే వినట్లేదు, చేయట్లేదు. అందుకే యెహెజ్కేలు ఒక మాట చెప్తుండు. యెహెజ్కేలు గ్రంథం రెండవ అధ్యాయం మొదటి వచనం, నరపుత్రుడా, నీవు చక్కగా నిలవబడుము, నేను నీతో మాట్లాడవలెనని. దేవునికి స్తోత్రం. దేవాది దేవుడు మనతో మాట్లాడడానికి మనము మొదటిగా నిలబడాలి. హల్లెలూయా. ఆయన ఒక జీవితంలో మనం నిలబడాలి. ఏ విధంగా నిలబడాలి, ఎటువంటి కార్యాలలో నిలబడాలి, ఏ విధంగా ఆయనకి మనము సహకారులుగా, మనకు ఆయన సహకారిగా ఉంటూ మనం ఆయన పనులలో నిలబడుతూ మనం ఏ విధంగా నడవాలి అంటే మత్తయి చెప్తాడు. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం చూద్దాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. హల్లెలూయా. కాబట్టి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొని బుద్ధిమంతుని పోలి ఉండును. దేవుని మాట వింటే ఎవరంట? బుద్ధిమంతులు. ఎటువంటి బండ మీద? హల్లెలూయా. క్రీస్తు అనే బండ మీద. క్రీస్తు ఆ బండ అయి ఉన్నాడు నీ నా జీవితానికి. ఆ క్రీస్తు బండ మీద మనం ఆయన మాటలు విని కట్టుకున్నప్పుడు ఆయన ప్రతి కార్యము సఫలత దయచేస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయ ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనక అది పడలేదు. చక్కగా కట్టబడ్డదట. క్రీస్తులో నువ్వు నేను కట్టబడాలి. క్రీస్తు జీవితం నువ్వు నేను జీవించాలి. అందుకే యెహెజ్కేలు ఎంత చక్కగా మన కోసం వివరించి చెప్తుండు. ఏమంటుండు? నరపుత్రుడా, హల్లెలూయా. నీవు చక్కగా నిలవబడుము, నేను నీతో మాట్లాడద మాట్లాడవలెనని ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలవబెట్టెను. అప్పుడు నాతో మాట్లాడిన వాని స్వరము వింటిని. దేవునికి స్తోత్రం. దేవుని స్వరము వినడానికి చక్కటి ప్రవర్తన, చక్కటి ఆలోచన, చక్కటి తెలివి, దేవుడిచ్చిన బుద్ధి జ్ఞానాలన్నీ కూడా మన యందు నిలకడగా నిలబడినప్పుడు మనం క్రీస్తులో చక్కగా నిలబడతాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యనికి మా స్తోత్రాలు, గొప్ప అద్భుతకరణ ఆశ్చర్యం, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరమ తండ్రి నీకు స్తోత్రం. గొప్ప కార్యాలు చేస్తున్న గొప్ప దేవ నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాం. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.